ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ ఎయిర్ బేస్ని నాశనం చేయడంలో ఉపయోగించిన brahmos missile గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఇండియా మరియు రష్యా కలిసి BrahMos air space one joint వెంచర్ని స్టార్ట్ చేశాయి. అందులో భాగంగా ఈ మిసైల్ని తయారు చేశారు. భారత్లోని బ్రహ్మపుత్ర నదిని, రష్యాలోని మోస్క్వా రివర్ని కలిపి brahmos అని పేరు పెట్టారు. ఈ ప్రాజెక్ట్ కోసం రష్యా అడ్వాన్స్ టెక్నాలజీని ఇస్తే ఇండియా ఇంజనీరింగ్ సిస్టమ్ మరియు ఇంటిగ్రేషన్ అండ్ సాఫ్ట్వేర్ కూడా ఇచ్చింది. brahmos అనేది ప్రపంచంలో fastest and powerful cruise missile. Cruise missile అంటే లో ఆల్టిట్యూడ్లో ట్రావెల్ చేసే గైడెడ్ మిసైల్. ఈ మిసైల్స్ని పెద్ద పెద్ద యుద్ధాల్లో ఎక్కువగా వాడతారు. శత్రువులకి ఈ మిసైల్ని డిటెక్ట్ చేయడం మరియు ఆపడం రెండూ కష్టమే. ఇండియాలో ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లలో కూడా ఉపయోగిస్తున్నారు. ఆపరేషన్ సింధూర్లో కీలక పాత్ర పోషించడంతో ప్రపంచం అంతా వీటి వైపు ఒక్కసారిగా చూశాయి. కేంద్ర ప్రభుత్వం brahmos missile ప్రొడక్షన్ పైన ఫోకస్ పెట్టింది. ఉత్తరప్రదేశ్లోని లక్నోలో మూడు వందల కోట్లతో బ్రహ్మోస్ ఇంటిగ్రేషన్ అండ్ టెస్టింగ్ యూనిట్ని ప్రారంభించారు. సాధారణంగా ఒక్క brahmos missile యొక్క వెయిట్ రెండు వేల కేజీల నుండి మూడు వేల కేజీల వరకు ఉంటుంది. అయితే ఇప్పుడు ప్రారంభించిన ఈ టెస్టింగ్ యూనిట్లో brahmos missile యొక్క వెయిట్ని తగ్గించడానికి చూస్తున్నారు. దాదాపుగా పన్నెండు వందల నుండి పదిహేను వందల కేజీల వరకు ఉండేలా చూస్తున్నారు. దాదాపుగా సంవత్సరానికి ఎనభై నుండి వంద మిసైళ్లని ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఈ టెస్టింగ్ యూనిట్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యే brahmos మిసైల్ని ఇతర దేశాలకి ఎగుమతి చేసేలా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. పాకిస్తాన్ ఎయిర్ బేస్ని నాశనం చేసిన తీరుకి ఈ brahmos missiles ఖచ్చితంగా ఉండాలి అన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Thank you.